ఓం నమో నారాయణాయ నమః. శ్రీమద్ ఆంధ్ర భాగవతం నలభై మూడవ భాగం. మనం ఈ నలభై మూడవ భాగంలో ఏముందో తెలుసుకుందాం. అన్నిటికంటే ఇంద్రియాలని గెలవటం చాలా కష్టమని మనకి అందరికీ తెలుసు. ఇంద్రియాలను తొక్కి పట్టి ఉంచితే అవి ఒకప్పటికి అవకాశం వచ్చినప్పుడు లే లేచిపోతాయి, కాటేసి మనిషిని పతనం చేస్తాయి. అందుకని ఈ విధంగా అజామిళుడు చిట్ట చివరికి దొంగ అయిపోయాడు. అతను గ్రహించుకోలేనిది ఒకటి ఉంది, దాని పేరు కాలం. అటువంటి కాలం ఎవ్వరి గురించి ఆగదు. ఎప్పుడో ఒకరోజు మహామరణకాలం వస్తుంది. ఆ మృత్యువు కవళించకముందే ఈశ్వరనామం చెప్పుకోవాలి. అజామిళుడు భోగాలు సుఖాలు శాశ్వతం అనుకున్నాడు. కానీ అతనిని తీసుకువెళ్ళిపోయే సమయం వచ్చింది. భటులు భయంకరమైన రౌద్ర రూపాలతో వచ్చారు. బంధువులంతా వచ్చి ఏడుపులు మొదలు పెడతారు. అప్పుడు నిన్ను రక్షించేది ఏదైనా ఉన్నది అంటే అది నువ్వు చేసుకున్న సాధన ఒక్కటే. అప్పుడు స్వామి నామాన్ని ఉచ్చరించగలగాలి. నీ శరీరాన్ని విడిచిపెట్టేటప్పుడు మురికిలో పడిన ఉత్తరీయం తీసి విసిరి పారేసినట్లు శరీరాన్ని వదిలేయాలి. ఈశ్వర పాదాల యందు ప్రవేశించగల ధృతిని పెంచుకోవాలి అంటారు శంకరాచార్యులు వారు. అందుకు సాధన అవసరం. ఇది సామాన్యమైన విషయం కాదు, సామాన్యంగా మనకి అబ్బదు. సాధన సాధన సాధన. యమదూతలు వచ్చి అజామిళుడు ఎదురుగా నిలబడ్డారు. వాళ్ళను చూసేసరికి ఈయనకి విపరీతమైన భయం వేసింది. అంత భయంలో ఏం చేయాలో అర్థం కాక అప్రయత్నంగా నారాయణ అని తన కొడుకుని తలుచుకుంటూ గొణిగాడు. అనగానే లేచిపోతున్న ఊపిరి నిలబడింది. ఇంతవరకు ఎంత భయాన్ని పొందాడో ఆ భయమును మాయం చేయగలిగిన విచిత్ర విషయాన్ని చూశాడు. నలుగురు దివ్య తేజోవంతులైన మహాపురుషులు వచ్చి యమధర్మరాజు భటులతో ఆ పాశాలను తీసివేయమని చెప్పారు. అప్పుడు యమధర్మరాజు భటులు మీరు ఎవరు అని ప్రశ్నించారు. మేము ఎవరిమో చెప్తాము, ముందు ఆ పాశాల్ని తీసేయండి అంటున్నారు వాళ్ళు. అప్పుడు యమదూతలు తమ పాశాల్ని విడిపించారు. అజామీలుడికి పూర్వపు ఓపిక వచ్చింది. వాళ్ళ మాటలు బయట వాళ్ళకు వినపట్టం లేదు, కానీ అజామీలుడికి మాత్రం వాళ్ళ మాటలు వినపడుతున్నాయి, వింటున్నాడు. ఆ వచ్చిన వాళ్ళు ఎవరా అని అజామీలుడు విష్ణుదూతల వైపు ఆశ్చర్యంగా చూస్తున్నాడు. యమదూతలు, అయ్యా వీడెవడో తెలుసా? పరమ దుర్మార్గుడు. ఇటువంటి వాణ్ణి మేము ఎందుకు విడిచిపెట్టాలి? మీరు వీడిని ఎందుకు వదలమంటున్నారు? మీరు ఎందుకు వచ్చారు? అసలు మీరెవరు అని అడిగారు యమభటులు.
అప్పుడు విష్ణుదూతలు చెప్తున్నారు, మమ్ములను విష్ణు పార్షదులు అంటారు. మేము శ్రీవైకుంఠం నుండి వచ్చాం. అజామీలుడిని విడిపించమని స్వామివారు ఆజ్ఞాపించారు, అందుకని వచ్చాము అన్నారు. అప్పుడు యమభటులు, ఇది ధర్మమా? ఇంతటి మహాపాపిని ఎలా విడిచిపెడతాము అని అడిగారు. అప్పుడు విష్ణుదూతలు, ఇది ధర్మమో అధర్మమో ధర్మమే తన పేరుగా కలిగిన యమధర్మరాజు గారిని అడగండి. మీరు ఇతడు ఈ జన్మలో చేసిన పాపముల గురించి మాట్లాడుతున్నారు, మేము ఇతని కోటి జన్మల పాపాల గురించి మాట్లాడుతున్నాం. అంత్యమునందు శరీరమునందు ప్రాణోత్క్రమణం జరుగుతున్న సమయంలో ఇతడు ఈశ్వరుని నామాన్ని పలికాడు. అది అమృత భాండం. శ్రీహరి నామమును పలికిన కారణం చేత కోటి జన్మల పాపరాశి ధ్వంసం అయిపోయింది. కాబట్టి ఇతనిని మీరు తీసుకుని వెళ్ళడానికి అర్హత లేదు అన్నారు. అప్పుడు యమదూతలు, అయితే వీడు చేసిన పాపాలన్నీ ఏమయ్యాయి అని అడిగారు. అప్పుడు విష్ణుదూతలు, నీవు మాతో రావచ్చు అని అజామీలుడిని వైకుంఠానికి తీసుకు వెళ్ళిపోయారు. ఆయన శ్రీమన్నారాయణలో ఐక్యం అయిపోయాడు. భాగవతులతోడి అనుబంధమే మనల్ని రక్షిస్తుంది. వెనుదిరిగి వెళ్ళిపోయిన యమదూతలు యమధర్మరాజు గారి వద్దకెళ్ళి, మాకు అనుమానం, ఎన్నాళ్ల నుండి నీవు తీసుకురమ్మన్న వాళ్లను మేము వెళ్ళి తీసుకువచ్చేవాళ్ళం. కానీ ఈవేళ మేము వెళ్ళేసరికి అక్కడికి నలుగురు వచ్చి అజామీలుడిని వదిలిపెట్టమన్నారు. తెలుసో తెలియకో భగవంతుని నామం చెప్పటం వలన అతని పాపాలు పోయాయి అంటున్నారు. పాపములు అలా నశించిపోతాయా? మా సందేహాలను నివృత్తి చేయవలసింది అని కోరారు. అప్పుడు యమధర్మరాజు తన భటులను అందరినీ పిలిపించి ఒక సమావేశం ఏర్పాటు చేసి, జీవులు తమ జీవితముల యందు అనేక పాపకర్మలను చేసి ఉంటారు. చేసిన పాపం నశించటం మాట ఎలా ఉన్నా చేసిన పాపం చాలా తక్కువ స్థాయికి వెళ్ళిపోవాలంటే ఒక కర్మ ఉంది. దానికి ప్రాయశ్చిత్త కర్మ అంటారు. ప్రాయశ్చిత్తము చేత వారు చేసిన పాపముల వ్యగ్రతను తగ్గించుకునే అవకాశం ఉంటుంది. కర్మను భక్తి వైపుకి తిప్పుకోవాలి. భక్తికి బదులు వెర్రి అనుమానాలు ప్రారంభం అయిపోకూడదు. కలలో ఇందిరారమణుని పాదాలు కనపడని వాడు ఎవడైనా ఉంటే వాడిని మీరు తీసుకువచ్చేయవచ్చు. అర్హతను మరిచి పెద్దలు వ్రాసిన గ్రంథముల మీద తీర్పులు చెప్పేవాళ్ళని, యాత్రలకు వెళ్ళి గుడిని సమీపించి గుడిలోని దేవుని దర్శించని వాళ్లను, దేవుని ఉత్సవం జరుగుతున్నప్పుడు ఆ ఉత్సవం చూడటానికి అడుగు తీసి అడుగు పెట్టని దుర్మార్గమైన పాదములు ఉన్నవారిని, మహాభాగవతులైన వారి పదముల అడుగున ఉన్న ధూళి కణములను ఆశ్రయించి సమస్త తీర్థములు ఉన్నాయని తెలుసుకోలేక వారి ముందు వంగి నిలబడటమేమిటి అని ధ్వజస్తంభంలా నిలబడిపోయిన దౌర్భాగ్యులను తీసుకువచ్చేయండి. ఇప్పుడు నేను చెప్పిన వారినే కాదు, ఇటువంటి దుర్మార్గులు ఎక్కడ పుడుతున్నారో వారికి సంబంధించిన వారిని నాలుగు తరముల వరకు ఏరి అవతల పారేయండి. అలాంటి వారి దగ్గరకు చేరి దిక్కుమాలిన మాటలు మాట్లాడే వారిని కూడా లాగి అవతల పారేయవచ్చు. నా స్వామి చరణములు నాకు చాలు అని స్వామి పాదములను గట్టిగా పట్టుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఎవరు భక్తితో ఈశ్వరుడి పాదాలు పట్టుకుంటున్నారో, కష్టంలో సుఖంలో ఆయన పేరు చెప్తుంటారో అటువంటి వారిని, ఈశ్వరుని నామం చెప్పిన వారిని, వారికి సంబంధించిన నాలుగు తరాల వాళ్ళని, వారితో కలిసి ఉండే వాళ్ళని తొందరపడి తీసుకురావద్దు. బాగా పరిశీలించండి, సాధ్యమైనంత తేలికగా విడిపించండి. ఈలోగా అక్కడికి విష్ణుదూతలు గనక వచ్చినట్లయితే మీరు వచ్చేయండి, వాళ్ళ జోలికి వెళ్ళవద్దు అని తీర్పు చెప్పాడు యమధర్మరాజు. దీనిని బట్టి మనకు అన్నిటికన్నా ఈశ్వరనామం గొప్పది అని తెలుస్తోంది. అందుకని మీరు నామమును పట్టుకోవటం ముందు నేర్చుకోవాలి. అటువంటి విశిష్టమైన విషయాన్ని చెప్పినది ఈ ఆఖ్యానం. నిరంతరము నా నాలుక మీద ఈశ్వరనామము నర్తన చేయగలిగిన అదృష్టమును ఈశ్వరా నిర్హేతుకముగా కటాక్షించు అన్నారు రామదాసు గారు. చంద్రశేఖర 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 పాహిమాం, చంద్రశేఖర చంద్రశేఖర రక్షమామని మార్కండేయుడు ఈశ్వరనామాన్ని చెప్తుంటే స్వామి యమధర్మరాజు గారిని తన్నాడు. వక్షస్థానమంతకస్య కఠినాప స్మార సమ్మర్ధనం భూభృత్ పర్యటనం సమత్సుర శిరః కోటీర సంగ సంఘర్షణం కర్మేదం మృదులస్య తావక పదద్వంద్వస్య గౌరీపతే మచ్చేతోమణి పాదుకా విహరణం శంభో సదాంగీకురు అంటూ శంకర భగవత్పాదులు శివానందలహరిలో పొగిడ పొంగిపోతారు. అటువంటి వైభవాన్ని కలిగిన నామం ఏది ఉన్నదో ఆ నామం వ్యాస భగవానుడి అనుగ్రహంగా, పోతనామాత్యుల అనుగ్రహంగా, మన గురువుల అనుగ్రహంగా, శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహంగా నిరంతరము మన నాలుక యందు నర్తించు భాగ్యము మనకు కలుగుగాక అని ఈశ్వరుడు మనలను కటాక్షించుగాక. ఈ అజామీళోపాఖ్యానం ఎవరు చదివారో వారు విశ్వాసంతో నామం చెప్పి ఈశ్వరుడికి నమస్కరిస్తే వాళ్ళకి ఈ జన్మలో యమదూతలతో సంవాదం లేదు అని వ్యాస మహర్షి అభయం ఇచ్చారు. అది దాని దీని యొక్క ఫలశ్రుతి.
అంటే ఇప్పుడు ఒక్క మాట, అబ్బా ఎన్ని పాపాలు చేసినా పర్వాలేదు, చివరికి చచ్చిపోయేటప్పుడు నామం తలిస్తే చాలు కదా అనుకుని అనుకుంటే అది చాలా పెద్ద తప్పు. ఎందుకంటే ఈ అజామిళుడు అంతకుముందు బుద్ధిమంతుడే, జ్ఞానవంతుడే, అన్నీ బాగానే ఉన్నాయి. తర్వాత చెడిపోయాడు. ఆ తర్వాత మళ్ళీ ఆ నారాయణ అని కొడుకు పేరు పెట్టుకున్నాడు, నారాయణ అని కొడుకునే పిలిచాడు. అయినా నామమే ఆయన్ని ఉద్ధరించింది. మరి మనం కూడా పిల్లలకి మంచి పేర్లు పెట్టుకుని ఆ పేర్లు పిలవకుండా మరి బుజ్జి కన్నా పిచ్చి పచ్చి లక్కీ పిక్కి అంటూ పిలుస్తూ ఉంటారు. అదేమీ లాభం? వాడికి పేరు బలం ఉండదు, పిలిచిన వాడికి పేరు యొక్క ఫలం ఉండదు. అందుకని అన్నీ ఎంతో వేరి ఏరి మంచి పేర్లు పెడతారు. పెట్టిన పేరుని పిలిస్తేనే వాళ్ళకి వీళ్ళకి కూడా మంచి ఫలితాలు కలుగుతాయి. అందుకని పెట్టిన పేరుని పిలవాలి, వాళ్ళ పేరు బలాన వాళ్ళు పెరగాలి. అదే మనకి శ్రేయస్సు, వాళ్ళకి కూడా శ్రేయస్సు. మరి ఏం అక్కర్లేదు, చచ్చిపోయేటప్పుడు పిలిస్తే చాలు అని అనుకుని దుర్మార్గాలు చేయటానికి సిద్ధం కాకూడదు. ఆ రోజు పిలవాలి అంటే ఎంతో సాధన చేస్తే కానీ పిలవలేరు. అందుకని సాధన చేసి సాధించుకోవాలి కానీ పిచ్చి పిచ్చి ఆలోచనలతో మరి ఏం పర్లేదని నా తప్పులన్నీ చేసి చివరికి భగవంతుణ్ణి పిలవచ్చులే తలవచ్చులే అనుకుంటే ఎవ్వడు తలవలేడు. ఆడు ఎవరు తడవని వాడికి తీసుకెళ్ళి నార తీసుకెళ్ళి చూపిస్తే రెండు అక్షరాలు నారాయణలో నారన్న రెండు అక్షరాలన్నా పలుకుతాడు. వీడి జన్మలో భగవంతుణ్ణి తలవలేదని నార తీసుకెళ్ళి ఇదేంటంటే పీచు అన్నాడంట. అది వాడి సంస్కారం, ఎక్కడికి పోతుంది? అందుకని అది సాధన చేసి సాధించుకోవాలి. అందరూ కూడా ఆ పరమ పదాన్ని పొందాలి. సర్వే జనా సుఖినో భవంతు.